హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ టెట్ మరియు DSCకి సంబంధించి సైకాలజీలో బోధనా సిద్ధాంతం అనే అంశం మీద 20 ప్రాక్టీస్ బిట్స్ని నేర్చుకుందాము. సో ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాక్టీస్ చేద్దాము. ఇందులో ఫస్ట్ క్వశ్చను, బోధనా సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన మనోవిజ్ఞాన శాస్త్రవేత్త జెరోమ్ బ్రూనర్. నెక్స్ట్, బోధనా సిద్ధాంతానికి మరి ఒక పేరు ఆవిష్కరణ అభ్యసనము. నెక్స్ట్, జెరోమ్ బ్రూనర్ రచించిన గ్రంథం the process of education అనే గ్రంథాన్ని రచించాడు. నెక్స్ట్, ఏ అంశం యొక్క మూల సూత్రాలైనా ఏ వయసులో వారికైనా ఏదో ఒక రూపంలో బోధించవచ్చు అని పేర్కొన్నవారు బ్రూనర్. నెక్స్ట్, బ్రూనర్ బోధనా సిద్ధాంతం ప్రకారం విద్యార్థిలో ఉండవలసిన ముఖ్య అంశాలు ఆసక్తి, కుతూహలం. నెక్స్ట్, బ్రూనర్ ఏ ప్రేరణలకు అధిక ప్రాధాన్యత ఇచ్చాడు? అంతర్గత ప్రేరణలకు. నెక్స్ట్, అభ్యసన అంశాలను చిన్న చిన్న భాగాలుగా విభజించి వాటిని అభ్యాసకుడు అభ్యసించుకుంటూ ముందుకు సాగాలని పేర్కొన్నవారు జెరోమ్ బ్రూనర్. నెక్స్ట్, క్రింది వాటిలో బ్రూనర్ బోధనా సిద్ధాంతానికి ఉదాహరణగా చెప్పవచ్చు గాంధీజీ బేసిక్ విద్య. నెక్స్ట్, విద్యార్థులు అభ్యసించవలసిన అంశాలను దశల వారీగా ప్రవేశపెట్టాలని సూచించిన వారు బ్రూనర్. నెక్స్ట్, అభ్యసన అంశానికి సంబంధించి విషయాన్ని బ్రూనర్ ఎన్ని క్రమశ్రేణి పద్ధతులలో అందించాలని సూచించాడు? 3 పద్ధతులలో. నెక్స్ట్, బ్రూనర్ ప్రకారం అభ్యసించవలసిన అంశానికి సంబంధించి సరికానిది. సో అంశానికి సంబంధించినవి క్రియాత్మక పద్ధతి, చిత్ర ప్రతిమ పద్ధతి, ప్రతీకాత్మక పద్ధతి. సో సంబంధించి సరికానిది అంటే నటనా పద్ధతి కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్, ఈ పద్ధతి బోధనలో ఆటపాటలకు ప్రాధాన్యం ఇచ్చి పని కేంద్రంగా ఉండాలనేది బ్రూనర్ అభిప్రాయం క్రియాత్మక పద్ధతిలో. నెక్స్ట్, బ్రూనర్ ప్రకారం చేయడం ద్వారా అభ్యసనం అనే సూత్రం ఇమిడి ఉన్న పద్ధతి క్రియాత్మక పద్ధతి.
నెక్స్ట్, ఈ పద్ధతిలో ఉపాధ్యాయుడు బోధనా ఉపకరణాలను, నమూనాలను, గ్లోబు, మ్యాపులు, చార్టులను ఉపయోగించి బోధించాలి చిత్ర ప్రతిమ పద్ధతిలో. నెక్స్ట్, బ్రూనర్ ప్రకారం ఈ పద్ధతి వల్ల విద్యార్థులలో దృశ్య స్మృతి వికసించడం ప్రారంభమవుతుంది చిత్ర ప్రతిమ పద్ధతిలో. నెక్స్ట్, బ్రూనర్ ప్రకారం ఈ పద్ధతిలో విద్యార్థి అభ్యసన అంశాలను సంకేతాలతో, సూత్రాలతో నేర్చుకుంటాడు ప్రతీకాత్మక పద్ధతిలో. నెక్స్ట్, విద్యార్థి ఒక సమస్యకు ఆధారం లేకుండా హఠాత్తుగా వచ్చే పరిష్కారం అనేది బ్రూనర్ ప్రకారం దేనికి చెందుతుంది? అంతర్బుద్ధి చింతనకు చెందుతుంది. నెక్స్ట్, ఇన్స్ట్రక్షనల్ స్కఫోల్డింగ్ అను పదాన్ని పరిచయం చేసిన వాడు జెరోమ్ బ్రూనర్. నెక్స్ట్, అంతర్బుద్ధి చింతన, విశ్లేషణాత్మక చింతన అనేవి బ్రూనర్ ప్రకారం ఏ అభ్యసనానికి అవసరం? ఆవిష్కరణ అభ్యసనానికి అవసరం. నెక్స్ట్, అభ్యసన అంశానికి సంబంధించిన క్రియాత్మక పద్ధతి, చిత్ర ప్రతిమ పద్ధతి, ప్రతీకాత్మక పద్ధతి అనే వాటిని బ్రూనర్ దేనిలో ప్రవేశపెట్టాడు? బోధనా క్రమంలో ప్రవేశపెట్టాడు. ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.